ఆరుగురు చనిపోయారు. కీడు వంటలకు బయటికి వంటలకు ఆరు ఐదు గంటలకే పోర్రి, మళ్ళీ ఐదు గంటలకు ఇంటికి రార్రి అని చెప్పిండు. అందుకొరకే వచ్చినాం. మళ్ళీ తెల్లారి బండ్లు కడుక్కొని ఇల్లు శుద్ధి చేసుకోమని అన్నాడు.
ఊళ్ళో ఒక నెల రోజున ఐదుగురు చనిపోయారు. చనిపోతే మరి గిట్ల ఎందుకు చనిపోతారు అని మేము అయ్యగారిని అడిగినాం. అయ్యగారిని అడిగితే ఒక బయటికి వంటలకు పోయి రేపు భూలక్ష్మికి బట్టలు పెట్టించి, పోషమ్మకి బట్టలు పెట్టించి, బోనాలు ఎత్తుకొని కొబ్బరికాయలు కొట్టి రావాలి, మంచి జరుగుతుంది అని చెప్పారు. చెప్తే మేము ఇవాళ వచ్చేసినాం.
ఇవాళ ఊరు చల్లకుండా వచ్చినాం.
ఊరు చల్లకుండా మళ్ళీ నైట్ దీపాలు ముట్టించినాక ఇంటికి పోవాలి. ఇక వండింది అంతా తిని కడుక్కొని ఇంటికి పోవాలి.
నెలకు ఐదుగురు చచ్చిపోయింది. మేము అయ్యగారు చెప్పిండు పొమ్మని. కీడు పట్టకు ఊళ్ళో మంది చచ్చిపోయినారు. నెల లోపల ఏడేడు మంది కీడు పట్టకు వచ్చినాం. కీడు పట్టకు
నెలకు ఐదుగురు చచ్చిపోయినని చెప్పు.
చెప్పు.
ఏం లేదు, ఇంత కూర బువ్వ వండుకున్నాం, తింటాను. ఏమున్నా చీకటి అయినాక పోవాలన్నట్టు ఇంటికి. ఊడు ఒకసారి వచ్చినాం.
ఓ ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు. ఇక అది మరి ఎట్లా చెప్పిండో ఇక కీడు అంటారకు ఇందర తాళాలు వేసారు
చెప్పు.
ఆనల్లా. మా ఊరంతా అమ్మటాలకు తెల్లారంగానే పేరు అమ్మ కీడంటకు. ఇక అయ్యగారు చెప్తే కీడాటలు పోయినాము.
ఊళ్ళో ఏమైంది?
ఊళ్ళో ఇద్దరు నలుగురు చచ్చిపోయారు. ఇక కీడు వచ్చిందని చెప్పి పోవాలంటే పోయారు.
సాయంత్రం ఆరింటికి వచ్చుడు. ఊళ్ళో ఐదుగురు చనిపోయారు. సీరియల్గా మూడు నాలుగు రోజులకు ఒకసారి గ్యాప్ ఇచ్చి చనిపోయే వరకు ఊరికి కీడు వచ్చిందని రేపు పోషమ్మ తల్లికి భూలక్ష్మికి నీళ్ళు పోయాలి, కొత్త బట్టలు పెట్టాలి, ఎల్లుండి గు గుడికాడికి పూజకు పోవాలి.
అంటే ఎవరు చెప్పిండ్రు?
అయ్యగారు చెప్పిండు.
అంటే మామూలు ఎంతమంది చనిపోయిండ్రు?
ఐదుగురు చనిపోయారు. ఒక పది పదిహేను రోజుల గ్యాప్లల్లా ఐదుగురు చనిపోయారు.
ఏ ఒక్కరి తర్వాత ఒక్కరు, ఒక్కరి తర్వాత ఒక్కరు వారం వెళ్ళక ముందే అట్లా సచ్చుడు జరిగింది.
అగో లింగమ్మ
అదేదన్నా కీడు కావచ్చు అని అయ్యగారు చెప్పిండు.
కొద్ది.
చెప్తే ఇక ఊరంతా వంటలు పోవన్నని ఊళ్ళో దప్పు సాటింపు చేసిర్రు, మైకులో చెప్పిర్రు. చెప్తే ఇక అందరం ఊడవకుండా చల్లకుండా అందరం వచ్చినాం. ఊళ్ళో ఒక్క పురుగు కూడా లేదు. మళ్ళా సాయంత్రం ఆరు గంటలకు అట్లా పోతాం. ఇక ఏ తినేటోళ్ళు అది తింటారు, నీసు తినేటోళ్ళు నీసు తింటారు. ఇక శ్రావణం కాబట్టి కొందరు కూరగాయలు కూడా తెచ్చుకొని వంట చేసుకున్నారు. అట్లా ఇక మా అంత నమ్మకం అట్లా.
ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం చెప్పిండు?
మళ్ళీ తెల్లారి ఇక రేపు భూలక్ష్మికి మహాలక్ష్మికి బొడ్రాయికి నీళ్ళు పోయాలి, కొబ్బరికాయలు కొట్టాలి, ఇక వస్త్రాలు కప్పాలి అని చెప్పిండు అయ్యగారు. మళ్ళీ తర్వాత శుక్రవారం రోజు శ్రీలక్ష్మి గౌరి పూజ చేసుకోండి అని చెప్పిండ్రు.
విలేకరు అంటే వాట్సాప్లో పెడతారు అప్పటికి ఇట్లా పోయినట్టు ఉన్నట్టు.
వరలక్ష్మి గౌరి పూజ. ఈ మూడు రోజులు అయితే ఇక మాకు పండుగే పండుగ.
సరే, ఎప్పుడు వచ్చింది పొద్దున్న?
పొద్దున ఆరు గంటలకే వచ్చినాం,
మళ్ళీ ఎప్పుడు?
మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు పోతాం.